హలో అండి. అందరికీ నమస్కారం. నేను మీ సరోజినీనండి. ఈరోజైతే కార్తీక సోమవారం అండి. ఇది చివరి సోమవారం అండి. మనకి కార్తీక మాసంలో వచ్చే సోమవారం నాడు మనము ఈ దీపాలతో ఎంత పండగ చేసుకుంటే అంత మంచిదండి. అందుకనే శ్రీ మహావిష్ణువుని, శివయ్యని ఒక దగ్గరే కలిపానండి. చక్కగా రెండు కలిపి ఆ ఇద్దరు దేవుళ్ళని కలిపి పూజ చేసుకోవాలని నాకు ఈ రోజున రాసిపెట్టుందండి. నేను ప్రతి సోమవారం నాడు అనుకునేదాన్నండి. ఈ ఫోటో నేను తిరుపతి నుంచి తెచ్చుకున్నానండి. ఏడుకొండల వారి ఫోటో తీసుకున్నప్పుడే ఈ ఫోటో కూడా తీసుకున్నానండి. శివయ్య ఫోటో కూడా తీసుకున్నాను. కానీ గత ఎనిమిది నెలలుగా దాచుంచానండి దీన్ని కార్తీక మాసంలో తీద్దామని. అలా తీసించిన ఫోటోని ఇద్దరిని కలిపి చేయవలసి వచ్చిందండి. నేను వెంకటేశ్వర స్వామితోటి మూడు రెండో వ్లాగులు చేశానండి ఆ ఫోటోతోటి. కానీ నేను అన్ని వ్లాగులు చేస్తున్నాను కానీ అండి, ఆ పెద్ద ఫోటో మాత్రం నేను కార్తీక మాసంలో ఫస్ట్ వారం తీద్దామనుకున్నాను. అప్పుడు తీయలేకపోయానండి. కానీ నేను ఈ రోజున సోమవారం రోజున చివరి సోమవారం అండి మనకిది. కాబట్టి దీన్ని పండగలా చేసుకున్నానండి నేనైతే మాత్రం. ఇలా లక్ష్మీదేవిని కూర్చోబెట్టే పీటనైతే అలుక్కున్నానండి. చక్కగా ముగ్గు పెట్టాలి అమ్మవారికి. ఇలా ముగ్గు పెట్టి చక్కగా కూర్చోపెడితే నాకు మంచిగా అనిపిస్తదండి ఇందులో కూర్చోబెడితే. ఈ పద్మం ముగ్గు వేసుకొని చక్కగా పసుపు, కుంకుమ అద్దేసి పీట మీద కూర్చోబెట్టుకుంటే నాకు చాలా ఇష్టమండి అమ్మవారికి ఇలా కూర్చోబెట్టుకోవడం అంటే. బయట దీపాలు ఈవినింగ్ పెట్టేశానండి. ఈ పూజ మాత్రం నేను ఈవినింగ్ చేసుకున్నానండి. ఇదంతా నా కొడుకు వల్లే చేసుకున్నానండి. ఎందుకంటే వాడికి చాలా ఇష్టమండి. నేను మంచిగా రెడీ అయ్యి నా పిల్లలకి, మా ఆయనకి చాలా ఇష్టమండి. ఇలా చక్కగా ఒక పట్టు చీర కట్టుకొని, తల్లో పూలు పెట్టుకొని చక్కటి వ్లాగ్ చేయాలని మా ఆయనకి చాలా కోరికండి. నా పిల్లలకైతే ఇంకా ఉంటదండి. నేను చెప్పలేను. అంతకన్నా ఆనందం వేరే ఉంటదని వాళ్ళకి. ఎందుకంటే వాళ్ళకిష్టమండి. ఇలా మంచిగా రెడీ అయ్యి తీయమ్మా నువ్వు అని చెప్పి మా పాప ఊరికే చెప్తూ ఉంటదండి. నా కొడుకైతే ఇంకా అసలు చెప్పడు అనేది లేనే లేదు. ప్రతిరోజు ఆహ్, ఒక పాటలాగానే చెప్తూ ఉంటాడండి నాకు. అమ్మా నువ్వు మంచిగా రెడీ అయ్యి చక్కగా నేను వ్లాగ్ తీస్తానమ్మా నీకు అనంటే, నేను ఏదన్నా ఒక సోమవారం రోజు లాస్ట్ వారం తీద్దాం నాన్న, నాకు చేతనవ్వట్లేదు. ఎందుకంటే నేను ఒక్క పొద్దుంటానండి. ఆ ఒక్క పొద్దుంటాను కాబట్టి ఇంత పెద్ద వ్లాగ్ చేయాలంటే నీరసంగా అనిపిస్తది. అందులో నాకు కొంచెం రెండు, మూడు సర్జరీలు అయ్యాయండి. దానివల్ల కూడా నాకు ప్రాబ్లమ్స్ ఉంటది. బ్యాక్ పెయిన్ వల్ల. ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉండి నేను ఇంకా పెద్ద వ్లాగ్ అంటే తీయలేనండి. అందుకనే మా బాబుకు సందాయిస్తూ వచ్చానండి నేను. ఆ రోజు చేస్తాను, ఈ రోజు చేస్తాను, ఈ వారం, ఆ వారం అని తప్పించుకుంటూ వచ్చానండి. కానీ లాస్ట్ వారం రోజు మాత్రం ఆ భగవంతుడిని తలుచుకొని చక్కగా ఈ వ్లాగ్ చేయాలని నాకే సంబరంగా అనిపించిందండి. అందుకనే దీన్నొక పండగలా చేసుకున్నామండి మేము ముగ్గురం కలిసి. మా పాప దగ్గరలో లేదండి. కాబట్టి మేము ముగ్గురమే చేసుకున్నాం. మా వారు, నేను, మా బాబు చక్కగా చేసుకున్నామండి దీన్ని మాత్రం. ఇలా ముగ్గులు పెట్టి చక్కగా రంగోలి వేశానండి.
మంచిగా పెద్ద టేబుల్ మీద పెట్టుకున్నానండి ఈసారి. స్వామివార్లని చక్కగా శివయ్యని, విష్ణువుని కలిపి చేసుకోవాలి. ఆ శివకేశవులని ఒక దగ్గర పెట్టి చేసుకోవాలని నాకు అనిపించిందండి. అందుకే ఈ వ్లాగ్ చేశాను. మీకు నచ్చుతుందని అనుకుంటున్నానండి. మీకు నచ్చితే ఒక్క లైక్ ఇవ్వడం మర్చిపోవద్దండి ఈ వ్లాగ్‌కి. ఇలా నేను చలిమిడి ప్రిపేర్ చేసుకున్నానండి చక్కగా. చలిమిడి ప్రిపేర్ చేసుకుంటే మనం తడి బియ్యంతోటే చేసుకోవాలండి. చాలా బావుంటది. తినడానికి కూడా కాస్త నెయ్యి వేసి చేసుకోవాలండి. ఇది మాత్రం నువ్వులు ఉండలండి. కొంచెం బెల్లం వేసి కొద్దిగా పట్టేసానండి. మిక్సీలో పట్టి ఇలా ఉండలుగా చేసుకున్నానండి. దాంతో పాటు వడపప్పు ఇవన్నీ కలుపుకొని తింటే చాలా బావుంటదండి. పిల్లలకు కూడా నచ్చుతుంది. ఇలా చేయండి. కొంచెం ఏంపుకొని నువ్వులు కొద్దిగా వేపేసి మనం పొడి చేసుకోవాలండి. బెల్లం వేసి చాలా బావుంటది. ఒక ఇలాచీ ఏస్తే ఇంకా బావుంటదండి. కొంచెం నెయ్యి వేసి లడ్డూలు కట్టుకోవాలండి. ఇలా అయితే ఒక టవలు, ఒక పసుపు టవలు కింద వేసానండి. ఏసి చక్కగా బియ్యం పోసుకొని, ముగ్గు వేసేసిన తర్వాత బియ్యం పోసుకొని, పసుపు, కుంకుమ వేసుకున్నానండి. స్వామివార్లను కూర్చోబెట్టుకోవాలి కదండీ! కానీ నాకు ఆ శివుడి ఫోటో అండి ఎంత బాగా నచ్చిందంటే, నేను ఆ ఫోటో తీసుకునేటప్పుడు మేము ఏడుకొండల వాడి ఫోటో తీసుకునేటప్పుడు తిరుమలలో అండి, ఈ ఫోటో కనపడంగానే ప్యాక్ చేసేయి అన్నాం కానీ, ఇది ఎంత ఏంటి అని ఏమీ అడగలేదండి. నేను నా కొడుకు షాపింగ్ చేశామండి. చేస్తే అసలు ఏది ఎంత అని అడగబుద్ధి కూడా కాలేదండి. ఈ ఫోటో కూడా ప్యాక్ చేయండి అంటే ఆయనన్నాడు, "ఇది కూడా కావాలా అమ్మా?" అంటే కావాలండి. ఇది కూడా కావాలంటే మూడు ఫోటోలు తెచ్చుకున్నానండి నేను అక్కడి నుంచి. ఆ మూడిట్లో కూడా శివయ్య ఫోటో ఎంత అందంగా ఉంటదంటే అండి, నిజంగా నేను అలాంటి ఫోటో నేనెక్కడా చూడలేదండి. అంటే నేను పుట్టి బుద్ధెరిగిన కాడి నుంచి ఇలాంటి ఫోటో నేనెప్పుడూ చూడలేదండి. అందుకే చూడలేదనే చెప్తున్నానండి. నిజం చెప్తున్నానండి. ఎప్పుడూ చూడలేదు ఇలాంటి ఫోటో. అందుకే చూడగానే నచ్చేసింది నాకు, నా కొడుక్కి. మంచిగా నాకు అనిపించింది తీసుకున్నానండి. మీకు నచ్చుతుందో లేదో నాకు కామెంట్ సెక్షన్‌లో చెప్పండి. ఇలా రెండు ఫోటోలు నేను మూడు ఫోటోలు తెచ్చుకున్నానండి. పెద్దయి ఇలా వ్లాగులు చేసుకోవటానికి ఎప్పుడన్నా నా మందిరంలో సరిపోవండి. మా సొంతిల్లు కట్టుకుంటే అందులో సరిపోయేటట్టుగా పెట్టుకుంటానండి నేను. అలా కోరికుంది కానీ ఆ భగవంతుడు తీరుస్తాడో లేదో చూడాలండి. ఇలా అయితే చక్కగా ఆహ్, స్వామివారికైతే తులసి మాల దొరికిందండి. ఆహ్, మనకి ఇక్కడ తెల్ల పూల మాల తెచ్చాం కదండీ! ఇక్కడ స్వామివారికి మనకి శివయ్యకి తెచ్చాం కదండీ ఒకటి. అది కొంచెం చిన్నగా అయిపోయిందండి. ఏం పర్వాలేదు దొరికిందే చాలనుకోని ఇలా అయితే అలంకరించుకొని చక్కగా ఈ దీపాలన్నీ క్లీన్ చేసుకొని అన్నిటికీ బొట్లు పెట్టుకున్నా అండి. నా గురించి తెలుసు కదండీ మీకు. నేను అన్నిటికీ బొట్లు పెడతానండి. పెట్టేసి అమ్మవారిని మాత్రం చక్కగా అమ్మవారిని కూడా క్లీన్ చేసుకున్నానండి. బొట్లు పెట్టేసి అమ్మవారిని కూడా కూర్చోబెట్టి, ఇలా నేను అమ్మవారిని స్వాముల మధ్య ఇక్కడ అమ్మవారు కూడా మనకు కావాలండి. వినాయకుడండి ఫస్ట్ పూజకు కావాల్సింది. వినాయకుడిని కూర్చోబెట్టుకొని అమ్మవారిని ఇటు చూస్తే శివయ్యని, అటు చూస్తే విష్ణువుని కూర్చోబెట్టుకొని చక్కగా ఈ ఈ పూజనైతే ఎంత సంబరంగా చేసుకున్నానండి. నేను పొద్దంతా అసలు పాలు కొంచెం టీ తప్ప ఏది తీసుకోలేదండి. అలా ఒక్క పొద్దుండి చేసుకున్న పూజండి ఇది. మీకు నచ్చుతుందని అనుకుంటున్నానండి. కానీ మా ఇంట్లో మాత్రం మేమందరం సంబరంగా చేసుకున్నామండి. ఇలా చూడండి, కొద్దిగా ఈ బియ్యపు పిండిలో కొంచెం నెయ్యి వేసుకొని, కొద్దిగంత బెల్లం వేసుకొని, పాలు పోసి చేసుకున్నానండి. వీటికి పిండి దీపాలండి. మనకి పిండి దీపాలకి ప్రిపేర్ చేసుకుంటున్నానండి ఈ పిండిని. ఇలా మనం చక్కగా కలుపుకొని కొద్దిగా పక్కకు పెట్టాలండి. ఒక ఐదు నిమిషాలు నానిన తర్వాత మనం చేసుకుంటే, దీపాలు చేసుకుంటే మంచిగా వస్తాయండి. ఒక అరగంట నానినా ఏం కాదండి. ఎంత నానితే అంత మంచిదండి. కాకపోతే నాయి కొంచెం ఇవి పాత బియ్యం అండి. రేషన్ బియ్యమే. పాత బియ్యం నేను ఉంచుకుంటానండి. రేషన్ బియ్యం నేను ఇలా పిండికే వాడుకుంటానండి మొత్తం కూడాను. అలా నేను కొంచెం పాతగా ఉన్నాయేమోనండి బియ్యము. జిగుటు రావట్లేదు. కొంచెం పగుళ్ళు కూడా వచ్చేసాయండి. నాకెప్పుడు కూడా పగుళ్ళనేది నా దీపాలకు అస్సలు రావండి. కానీ ఈ పిండిలో ఏది కలవదండి. మా వారు చక్కగా బియ్యం మిల్లులోనే పట్టిస్తాడు. బియ్యం పట్టిన చోట పట్టిస్తాడు కానీ జొన్నలు అవన్నీ వేసే చోట తీసుకెళ్ళడండి. కానీ ఇది మాత్రం పాత బియ్యం అండి. బాగా పాతగా అయిపోయేవి. ఆరేడు నెలలు అయిపోయాయండి ఆ బియ్యానికి. కానీ నేను చక్కగా కడిగి ఎండారబోసుకొని పట్టిస్తానండి వాటిని. అందుకే కొంచెం పగుళ్ళొచ్చాయండి. ఈసారి దీపాలైతే నేను ఎంత బాగా చేసుకుంటానో నా పిండి దీపాలు మీకు చాలా ఇష్టమండి. ఎప్పుడు చేసినా ఇలాంటిది జరగలేదండి. కానీ అప్పుడప్పుడు జరుగుతూ ఉంటాయండి. ఏమీ చేయలేము. సర్దుకుంటూ పోవాలి పూజలో. ప్రతి పూజలో ఏదో ఒకటి జరుగుతూ ఉంటుంది. అది మనం ఇంకా మనకు అనుగుణంగా మార్చుకొని చక్కగా పూజ జరిగేలా చూసుకోవాలండి. ఇలా అయితే చక్కగా దీపాలు చేసేటప్పుడు మా వోడు చూపించమంటున్నాడండి. ఇలా చక్కగా పిండి దీపాలు చూపెట్టు మమ్మీ అంటే, చూపెడుతూ చేయాలంటే లేట్ అవుతుంది నాన్న. ఆహ్, వీడియో కూడా బాగా లెంతీ అవుద్ది చూడరు నాన్న ఎవరు కూడా. ఇలా మనం కొద్ది కొద్దిగా అక్కడక్కడ చూపెట్టేద్దామంటే మా వోడు కూడా సరే మంచిగా ఉన్నాయే చూపెట్టుకుంటూ వచ్చామండి. చాలా తీసాడండి. కట్ చేసి మొత్తం, మొత్తం అరగంటలో తెచ్చాడండి ఈ వ్లాగ్ అంతా. ఇలా చేత్తో కొద్దిగా ఒక్కటి మాత్రం చేత్తో వేయాలనిపించిందండి. ఎందుకంటే పొద్దుటి నుంచి రైస్ తీసుకోలేదు కదండీ! నేనేం తీసుకోలేదు. టిఫిన్ కూడా చేయలేదండి. అందుకనే నేను పాలు, టీ, పళ్ళు మాత్రం తిన్నానండి. ఆ పండ్లు తిని మెడిసిన్స్ వేసుకున్నానండి. ఎందుకంటే బీపీ టాబ్లెట్లు, మెడిసిన్స్ బ్యాక్ పెయిన్ ఇవి ఉంటాయండి. అవి మాత్రం వేసుకున్నానండి. అవి వేసుకున్నాను కాబట్టి ఇంకా రైస్ తినలేదు కదా! టిఫిన్ చేయలేదు. చేతులన్నీ వణుకుతున్నాయండి. ఇది మాత్రం ఆరున్నర తర్వాత మొదలేస్తే తొమ్మిది అయిందండి. పూజ పూర్తయ్యేసరికి కరెక్ట్‌గా తొమ్మిది అయిందండి మాకు. అలా అయినా నాకు సంబరమేనండి. నేను ఈ ఒక్క వారం లాస్ట్ వారం రోజు ఇలా శివకేశవులకి నా ఇంట్లో నేను ఇంత చక్కగా పూజ చేసుకున్నాను అనే సంబరం అండి నాకు. అందుకే ఈ వ్లాగ్ ఇంత చక్కగా కుదిరిందండి. ఇలా అయితే చక్కగా నేను చేత్తో బొట్లు పెట్టుకుంటానండి స్వామివారికి. ఒక్కటైనా చేత్తో పెడదాము అనిపించిందండి. మొత్తం పుల్లతో మావోడు చాలా హెల్ప్ చేశాడండి. ఎందుకంటే సగం పని వాడు చేస్తే సగం పని నేను చేశానండి. ఎందుకంటే నేను చేసే వాడు చేయలేదు కదండీ కొన్ని. అందుకే ఇద్దరు కలిసి చేసుకుంటూ ఉన్నామండి. వాడు ప- ఒక పక్క వీడియో తీసుకుంటూ నాకు హెల్ప్ చేసుకుంటూ వచ్చాడండి. అమ్మ నేను హెల్ప్ చేస్తాను కదా నీకు, పెద్ద వ్లాగ్ అయితే ఏమీ పర్వాలేదు, నీకు నేను హెల్ప్ చేస్తాను మమ్మీ, కానీ ఈరోజు కాస్త పెద్ద వీడియో చేద్దాం, మంచిగా చేద్దాం మమ్మీ అంటున్నాడండి. ఉసిరి దీపాలు కూడా వాడు ఏ దీపాన్ని వదలలేదండి ఈసారి అయితే మాత్రం. అమ్మ ఉసిరి దీపాలు కూడా వెలిగించుకుందాము, ఒక ఆరు పెట్టుకుందామమ్మ అంటే, సరేలే ఉసిరి వద్దు నాన్న పిండి దీపాలు పెట్టేస్తాను ఇద్దరు స్వాములకి. లేదు మమ్మీ ఉసిరి దీపాలు కూడా పెట్టేద్దామంటే, ఇంకా మా వాడు ఎంకరేజ్ చేస్తున్న కొద్దీ నాకు ఇంకా చేయాలనిపించిందండి ఈ పూజనైతే. ఎక్కడా కూడా కాంప్రమైజ్ అవ్వలేదండి నేను మాత్రం. ఇలా చేసుకుంటూ పోతే సంబరంగా అనిపించిందండి నాకైతే ఈ పూజ. ఇలా నేను ఫస్ట్ టైం అండి ఇంత, అంటే నేను అమ్మవారికి చేసుకుంటూ ఉంటానండి. లక్ష్మీదేవి పూజ చేసినప్పుడు దీపావళికి కానీ, నేను వరలక్ష్మి వ్రతము, వినాయకుడికి చే మనం గణపతి ఆహ్, పెట్టుకుంటాం కదండీ నైన్ డేస్. అది నేను ఈ పండగలు మాత్రం వినాయక చవితి పండుగ ఇవన్నీ కూడా నేను ఇంత సంబరంగా చేసుకుంటానండి. ఇది కూడా అంతే సంబరంగా, అంతే ఇష్టంగా చేసుకున్నా అండి ఈరోజు. ఈ పూజ ఇంత బాగా నచ్చిందండి నాకైతే మాత్రం. తృప్తండి మనకి నచ్చిన దేవుడికి కానీ, మనం నచ్చిన ఫోటోలు తెచ్చుకున్నప్పుడు, మనం నచ్చిన పూజ చేసుకుంటే ఆడవాళ్ళకి ఎంతో సంబరంగా ఉంటుంది. మన ఆడవాళ్ళకి కావాల్సిందే ఇదండి. మనకి సంబరంగా పూజలు చేసుకుంటామండి. మనం కార్తీక మాసం అంతా పూజలేనండి అందరం చేసుకునేది. అందుకనే నేను ఇంతలా చెప్తున్నానండి. పూజలు ఇష్టమున్న వాళ్ళైతే మాత్రం దీన్ని స్కిప్ చేయకుండా చూడండి. కొంచెం అటు ఇటుగా చూసేవాళ్ళైనా కూడా అక్కడక్కడైనా చూడండి. వ్లాగ్ చాలా బాగుంటుంది. చూడండి. ఇలా అయితే చక్కగా కింద కొద్దిగా రైస్ వేసుకొని మనం కొంచెం బియ్యం వేసుకొని పసుపు కుంకుమ వేసుకోవాలండి. మనం పిండి దీపాలు పెట్టే ముందు ఆకు వేసుకొని ఆకులో కాస్త బియ్యం పెట్టి బియ్యం మీద కొంచెం పసుపు కుంకుమ వేసుకుంటే అన్నిటికీ ఇలా వేసానండి. మొత్తం చేసుకుంటూ వచ్చానండి ఇలాగా. ఈ దీపాలు మాత్రం ఉసిరి దీపాలు మాత్రం లాస్ట్లో వెలిగించానండి. ఎందుకంటే కాసేపైనా వీడియోకి ఉండాలంటే మా అబ్బాయి అంటున్నాడు కొంచెం ఘాట్లు పెట్టమ్మా ఈరోజు అని అంటే పెట్టానండి. కొంచెం ఆయిల్ పడుతుంది కదా మనకి అన్నిటికీ ఇలా మొత్తం నెయ్యి చూడండి, మిగతా వాటికైతే మాత్రం ఈ పిండి దీపాలకన్నిటికీ నేను మొత్తంగా నెయ్యే పోసానండి. మిగతా కుందులలో పోసాను చూడండి, దానికి పంచముఖి ఆయిల్ వాడానండి. ఇలా అయితే చక్కగా మొత్తం నెయ్యి నేను వేడి చేయనండి, ముద్దగానే పెడతాను. కానీ అది చలికాలంలో వెలగాలి కదండి, అందుకనే కొంచెం వాటర్ వేడి చేసి కింద పెట్టుకుంటానండి. పెట్టుకొని అందులో ఈ నెయ్యి సీసా పెట్టేస్తానండి. ఈ ప్లాస్టిక్ డబ్బా అందులో పెట్టేస్తాను. కొంచెం ఇలా కరిగిపోతుందండి. ఎందుకంటే చలికాలం కదండి. ఎప్పుడూ కూడా పొయ్యి మీద నేను ఎప్పుడూ కూడా వేడి చేయనండి. నాకు ఒక వ్లాగ్‌లో కూడా అడిగారు, పొయ్యి మీద కరిగించకూడదు నెయ్యి అని. నాకు కూడా తెలుసండి. అలా ఎప్పుడూ కరిగించనండి. వేడి నీళ్ళల్లో పెడతాను. కాకపోతే ఒక స్టీల్ గిన్నెలో వేడి నీళ్ళు సిద్ధం చేసుకొని అందులో గిన్నె పెట్టేస్తానండి. కొంచెం మనం నెయ్యి ముద్ద ఏదన్నా ఉంటే అందులో తీసి అలా కరిగించి పోస్తానండి. ఎప్పుడైనా కూడా అలా అయితే పోస్తానండి. ఇలా ఎరుపు ఒత్తులు అన్నిట్లో పెట్టుకున్నానండి. ఈ పిండి దీపాలు ఏడు చేసుకున్నానండి చక్కగా. ఏడుకొండల వాడికి ఇలా ఏడు దీపాలు పెట్టుకోవాలని నాకు ఎందుకనంటేనండి, స్వామివారిని పెట్టుకొని నేను ఒక పూజ కూడా చేసుకున్నానండి. ఇంతకుముందు వ్లాగ్‌లో కూడా చేసుకున్నాను. ఇప్పుడు కూడా లాస్ట్ వారం కదా కార్తీక మాసంలో ఇలా ఇద్దరు దేవుళ్ళని పెట్టుకొని చేసుకోవాలని ఇలా చేసుకుంటున్నానండి. చక్కగా శివలింగాన్ని తెచ్చిపెట్టుకున్నాను. నా వెండి వెంకటేశ్వర స్వామిని పెట్టుకున్నాను, అమ్మవారిని పెట్టుకున్నాను, వినాయకుడిని పెట్టుకున్నాను. చక్కగా ఫస్ట్ వినాయకుడిని మొక్కుకొని నా శంకుచక్ర దీపాలు వెలిగి వెలిగించుకుంటున్నానండి. ఫస్ట్ ఆ దీపాలు వెలిగించుకున్న తర్వాత నమస్కారం చేసుకొని వినాయకుడికి, ఆ తర్వాత అయితే మాత్రం మిగతా దీపాలన్నీ వెలిగించుకున్నానండి. అవి వెలిగించటంలో మా బాబు కూడా హెల్ప్ చేశాడండి నాకు. ఎందుకంటే అన్నీ నేను వెలిగించలేను కదండి, కొన్ని వాడు కూడా వెలిగించాడండి. ఇంకా వీడియో పక్కన పెట్టేసి ఇంకా మేము మనస్ఫూర్తిగా దీపారాధన చేసుకొని దండం పెట్టుకున్నా అండి. ఈ దీపారాధన అయిపోయిన తర్వాత కాస్త ధూపం పెట్టి దండం పెట్టుకొని ఆ తర్వాత అయితే మాత్రం మిగతా దీపాలన్నీ వెలిగించుకున్నానండి. ఇలా ఇవన్నీ పెద్ద దీపాలు, చిన్న దీపాలు అన్నీ స్టెప్ బై స్టెప్ దీపాలన్నీ వెలిగించుకున్నానండి. చక్కగా ఇలా ధూపం పెట్టుకోవాలండి. అమ్మవారికైతే కొంచెం ఒక గులాబీ పువ్వు కొద్దిగా ఆగిందండి, తర్వాత అయితే కింద పడిపోయిందండి వెనకాల. అయినా ఏం కాదు, ఇలా పెట్టంగానే అలా ఉండిపోయిందండి. అమ్మవారిని తలుచుకొని పెట్టానండి. అంతే, అలా ఆగిపోతుందండి. ఏమీ పెట్టనండి నేను, వెనకాల ఏదీ లేదు. ఉన్నంతసేపు ఉండి తర్వాత పడిపోయినా నేనేం బాధపడనండి. అగో అలా పడిపోయిందండి, ఏమీ కాదు. ఇలా శివుడికి ఇలా బిల్వదళం పెట్టి దండం పెట్టుకున్నానండి. శివయ్యకి మాత్రం బిల్వదళం పెట్టాను. స్వామివారికి తులసి చాలా దొరికిందండి ఈసారి అయితే. నిజంగా ఎంతో సంబరంగా చేసుకున్న పండగండి ఇదైతే మాత్రం. నేను ఈ కార్తీక సోమవారం రోజు స్వామివారికి తులసి దళాలు, మనం శివయ్యకి మాత్రం బిల్వ దళాలైతే ఎంత బాగా దొరికాయండి. అలాగే కొబ్బరి దీపం పెట్టుకున్నానండి. ఈ సోమవారం రోజు ఇలా కొబ్బరి దీపం పెట్టుకోవాలని అనిపించిందండి. దీంతో ఐదో దీపం అండి నాది ఈ కొబ్బరి దీపం. ఐదు సార్లు పెట్టానండి నేను అంతే. వ్లాగ్‌లో కానీ, నా జీవితంలో కానీ ఎప్పుడు పెట్టినా కూడా ఐదో దీపం అండి ఇది. పెట్టుకుంటే చాలా మంచిదండి. పెట్టుకొని మీ కోరికలు ఏదైనా ఉంటే ఇలా పెట్టుకొని ఆ సమయంకి మీ టైం బావుంటే ఆ కోరిక తప్పకుండా తీరిపోతుందండి. ఎందుకంటే నేను కోరికలు కోరుతున్నాను అంటే ఏదో ఒకటైతే అయితేనే కదండీ ఇది పెట్టుకుంటాను. ఏదో ఒక కోరికైతే తీరుతుంది కదండీ. నేను పెద్దగా అడిగింది చిన్నగానైనా ఇస్తారండి స్వామివారు. అందుకే నమ్మకంగా ఈ దీపాన్ని పెట్టుకుంటున్నానండి. మీరు కూడా మీ టైం బావుంటే మీరు అడిగిన కోరికే తీరొచ్చండి. పెట్టుకోండి. ఏమీ పర్వాలేదండి. చక్కగా ఈవినింగ్ పూటలు చేసుకుంటే మంచిదండి. పొద్దున పూట మనము శివలింగానికి చక్కగా అభిషేకాలు మందిరంలో చేసుకున్నానండి. ఆ తర్వాత మాత్రం ఇక్కడ పెట్టుకున్నానండి నేను. ఆ యాపిల్ పళ్ళండి మా అబ్బాయిని క్లీన్ చేశాను అంటే, "అమ్మ క్లీన్ చేసావా నువ్వు" అనంటే, "లేదు నాన్న నువ్వు కడిగేసావు అనుకున్నానంటే, "లేదమ్మా కడగలేదన్నాడండి. మళ్ళీ కడిగి పెట్టానండి నేను అలాగా. అందుకే అలా కనపడుతున్నాయి. ఎందుకంటే ఫ్రూట్స్ తేగానే కడిగేస్తానండి. మళ్ళీ ఒకసారి ఫ్రిడ్జ్‌లోకెళ్ళి బయటికి తీసినప్పుడు కూడా కడుగుతానండి. అలా అడుగుతున్నాడు మా వాడు. అలా నేను ఈ దీపాలైతే రెండేసి ఒత్తులు ఒకటిగా చేసి మూడు ఒత్తులు పెట్టుకున్నా అండి కొబ్బరి దీపంలో. ఇందులో కూడా రెండేసి ఒత్తులు ఒక్కటిగా చేసుకున్నానండి. చేసుకొని చక్కగా పెట్టుకున్నాను. రెండు ఒత్తులు కలిపి ఒక్కటిగా చేసి ఎరుపు ఒత్తులు అంతా చక్కగా చూడండి పోసిన కాసేపటికే పెద్ద దీపాలు ఫస్ట్ వెలిగించానండి నేను. శంకుచక్ర దీపాలు వెలిగించి, ఆ తర్వాత నేను పెద్ద దీపాలు వెలిగించి ఇటొచ్చేసరికి చూడండి ఎలా గడ్డ కట్టిందో నెయ్యి. అలా అయిపోతుందండి. అందుకనే కాస్త మళ్ళీ కొంచెం వేడి చేసుకొని మళ్ళీ ఆయిలు మళ్ళీ మన నెయ్యిని కాస్త మన వేడి నీళ్ళలో పెట్టుకొని మళ్ళీ తీసుకొచ్చి పైన పోసానండి. అప్పుడు చక్కగా ఆగిపోయాయండి.
ఆ శివయ్యకి చక్కగా కొబ్బరి దీపం పెట్టి పసుపు కుంకుమ వేసి పువ్వులు పెట్టేసి అక్షింతలు చల్లుకొని మన కోరికనైతే చెప్పుకోవాలండి. చివరిగా అక్షింతలు వేసి కూడా చెప్పుకోవాలి. ఫస్ట్ వెలిగించగానే మనం ఏదైనా కోరిక ఉన్నప్పుడు మనం వెలిగించగానే కూడా కోరుకోవచ్చండి. పసుపు కుంకుమ అక్షింతలు వేసి చక్కగా మనం అలంకరించాలండి. దీపాన్ని అలంకరించి మనం దండం పెట్టుకోవాలండి. చివరిగా కోరికను కోరుకోవచ్చు, ఎప్పుడైనా కోరుకోవచ్చండి. మీరు ఏ కోరికలైనా తీరాలి, మనం చేస్తున్న పూజ మంచిగా ఫలించాలంటే మన మనసు బాగుండాలండి. ఒకరికి హెల్ప్ చేయాలనే మనసు మంచిదై ఉండాలండి. ఎప్పుడు కూడా మన మనసు మంచిదైతే ఆ భగవంతుడు కూడా మనతో పాటే ఉంటాడండి. ఇలా ఉసిరి దీపాలు కూడా అన్నీ వెలిగించుకున్నానండి. శివయ్యకైతే మాత్రం నిండుగా పెట్టుకున్నానండి. ఒక కొబ్బరికాయను కొట్టి ఒకటి ప్రసాదంగా కొంచెం బెల్లం పెట్టుకొని పక్కన పెట్టుకున్నానండి. ఒకటి మాత్రం కొంచెం నెయ్యి పోసేసి అందులో దీపం పెట్టుకున్నానండి. ఒక కొబ్బరి చిప్పతోటి. మిగిలిన చిప్పని మనం ప్రసాదంగా పెట్టుకోవాలండి. నైవేద్యంగా పెట్టుకుంటే మంచిదండి మనకి. ఇలాగే పెడతారండి అందరూ కూడా. ఇలా నేను ఈరోజు నేను చేసే నైవేద్యాల్లో నువ్వుల ఉండలండి. ఈ రోజున చలిమిడి, మనం వడపప్పు, బెల్లం, కొంచెం పాలు పోయాలండి. మా వారు ఇంకా రాలేదండి. ఎందుకంటే కొంచెం లేట్ అవుతుంది అన్నాడు. మీరు పూజ ముగించేటప్పటికి నేను వచ్చేస్తానంటే పాలు అయిపోయాయండి. నేను పిండి కలిపేటప్పుడు మొత్తం పాలు పోసేసానండి మర్చిపోయి. అందుకే శివయ్యకి కొంచెం పచ్చి పాలు పెడతానండి నేను. అది మాత్రం మా వారు వస్తేనే పెడతానండి. అలాగే పెట్టి దండం పెట్టుకుని రండి. శివయ్యని మాత్రం ఇలా కోరుకుంటానండి. ఏదైనా కూడా నేను ఏదైనా నిష్టగా పెట్టాలనుకుంటే తర్వాతైనా పెట్టి దండం పెట్టుకుంటానండి. ఎన్ని దీపాల కాంతుల్లో ఉన్న స్వామివార్లను చూస్తే ఎంత నిండు కుండలా ఉందండి. ఇది చిన్న పండగ అండి. ఇలా దీపాలన్నీ వెలుగుతూ ఆ శివయ్యని, ఆ శ్రీ మహావిష్ణువుని, వెంకటేశ్వర స్వామిని చూసుకుంటూ ఎంత ఆనందం అండి అంటే నాకు చక్కగా తులసి దళాలు వేసుకుంటూ స్వామివారు నామాలు చెప్పుకున్నానండి. నేను మాత్రం మనస్ఫూర్తిగా స్వామివారి నామం చెప్పుకుంటూ ఈ తులసి దళాలైతే నిండుగా దొరికాయండి నాకు. ఈరోజైతే అంత మంచిగా నేను స్వామివారిని తలుచుకొని చక్కగా నామాలు చెప్పుకొని ఆ తులసి దళాలన్నీ అక్కడ వేసుకున్నానండి. స్వామివారికి నమస్కారం చేసుకున్నానండి. ఎప్పుడు కూడా నేను ఇలాగే పూజలు చేసుకుంటూనే ఉండాలి స్వామి, నీ అండదండలతోటి మా ఇల్లు కళకళలాడుతూ ఉండాలని మొక్కుకున్నానండి. అన్ని తులసి దళాలు వేసుకొని తర్వాత మొక్కుకున్నానండి. ఇలా మనం ఒక్కొక్క తులసి దళం వేస్తూ స్వామివారి నామం కానీ అష్టోత్తరం కానీ ఏదన్నా పెట్టుకోవాలండి. నేను టేప్లో పెట్టుకున్నాను అండి. పెట్టుకొని నా మనసులో చెప్పుకుంటూ పెట్టుకున్నానండి. ఇలాగా ఎన్ని తులసి దళాలుంటే అన్ని నామాలు చెప్పుకున్నానండి. కానీ తులసి దళాలు చాలే దొరికాయండి. ఈరోజు మాత్రం స్వామివారికి నిండుగా పండగలాగా ఉందండి మా ఇంట్లో మాత్రం. తులసి దళాలైతే ఎప్పుడో ఒకసారి కొన్ని కొన్ని దొరుకుతాయి, కొన్ని దొరకవండి. ఒక్కొక్కసారి అయితే ఒక చిన్న దళం దొరుకుతుందండి నాకు. అదైనా చాలండి స్వామివారికి చిన్నది పెట్టైనా దండం పెట్టుకోవాలి. ఎప్పుడూ కూడా ఇంట్లో పూజలు చేసుకునే వాళ్ళండి, మనం ఏదైనా మనస్ఫూర్తిగా చేయాలని మనం అనుకుంటే ఆ స్వామివారు ఎప్పుడూ కనికరిస్తారండి. ఆ ఏడుకొండల వాడు మనతో ఎప్పుడూ ఉంటాడండి. ఇలా మనస్ఫూర్తిగా దండం పెట్టుకున్నానండి. నాకు ఆ ఫోటో చూస్తే తిరుమల గుర్తొచ్చేస్తుందండి. నాకెందుకో తెలియదండి. ఆ ఫోటో అంటే నాకు అంత ఇష్టమండి. అందుకే అంత ఇష్టం పడి తీసుకున్నానండి నేను ఆ ఫోటోని. ఇలా ఈశ్వరుడికి మాత్రం బిల్వ దళాలు కూడా నిండుగా తెచ్చారండి మా వారు. ఎందుకనంటే ఫస్టే నాకు పూజకి అన్నీ అరేంజ్ చేశారండి మా వారైతే మాత్రం. మా వారు ఎప్పుడు మంచిగా ఉండాలండి, ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ స్వామివారికి నీకు బిల్వ దళాలు తక్కువ తేనమ్మా, చాలా తెస్తాను. స్వామివారి ఇలా శివయ్య ఓం నమ శివాయ మంత్రం చెప్పుకొని చక్కగా వేసుకున్నానండి. శివయ్యకైతే మాత్రం ఇలా నిండుగా పూజనైతే చేసుకున్నానండి. శివయ్య భక్తులు ఎవరున్నా కూడా వాళ్ళకి సంతోషం అండి. ఎవరైనా కూడా శివుణ్ణి ఎక్కువ ఆరాధిస్తారు కొంతమంది. కొంతమంది వెంకటేశ్వర స్వామిని ఆధారి ఆదా మనం చక్కగా వాళ్ళు పూజను చేసుకుంటారండి. వాళ్ళు ఎంతమంది పూజను చేసుకునే వాళ్ళందరూ కూడా ఏ దేవుడు మనసులో ఉంటే ఆ దేవుడికి ప్రతి ఒక్క దేవుడు దేవుడేనండి. కాకపోతే కొంతమందికి శివయ్య బాగా ఇష్టపడతారండి. కొంతమంది శ్రీ మహావిష్ణువుని ఇష్టపడతారండి. అలాగని ఇద్దరి దేవుళ్ళని పెట్టి ఈ శివకేశవుల పూజని నేను ఇలా పండగలా చేసుకున్నానండి. మనస్ఫూర్తిగా స్వామివారిని ఓం నమ శివాయ మంత్రం చెప్పుకొని ఆ బిల్వదళాలు పెట్టుకొని నమస్కారం చేసుకున్నానండి. నా ఇల్లు ఎప్పుడు కళకళలాడుతూ ఉండాలి స్వామి, మేము ఆరోగ్యంగా ఉండాలి, నా పిల్లలు అభివృద్ధిలోకి రావాలి, మాకొక అండదండగా ఒక ఇల్లు ఒక గూడు ఏర్పాటు చేసుకోవాలి, అందులో మీరు సంతోషంగా కూర్చోవాలి స్వామి అని దండం పెట్టుకున్నానండి. ఇది నా కోరికని బయటికి చెప్పేశానండి. ఏమీ కాదు, మీరందరూ నా మంచి కోరే వాళ్ళైతే ఎవ్వరైనా కూడానండి, మనం ఒక ఇంటిని కోరుకునే వాళ్ళు ఎవరైనా మనస్ఫూర్తిగా కోరుకుంటే మీకు కూడా అనిపిస్తుందండి, అయ్యో ఒక ఇల్లు ప్రతి ఒక్కరికి కావాలి అని అనుకుంటారండి. అందుకే ఈ కోరికను నేను బయటికి చెప్పేశానండి. మీరు కూడా నా మంచినే కోరుకుంటారు, మా కుటుంబ క్షేమాన్నే కోరుకుంటారు అని అనుకుని నేను ఈ కోరిక బయటికి చెప్పేశానండి. తప్పో ఒప్పో మాత్రం కోరిక కోరుకొని బయటికి చెప్పకూడదు అంటారండి. కానీ మీరందరూ నా వాళ్ళండి కాబట్టి మీతో చెప్పుకున్నాను. మీరు మనస్ఫూర్తిగా కోరుకుంటే పది మంది కోరుకుంటే అవుతుంది కదా అని నేను అనుకుంటానండి. నేను మీ క్షేమం కోరితే నా క్షేమం భగవంతుడు మీరందరూ కోరుకుంటారండి. ఇలా జవ్వాది వేసి చక్కగా మంచిగా అయితే ఈ ఈరోజు నేనిచ్చిన ఇలా నేను ధూపాన్నండి ఎప్పుడు కూడా ఇచ్చాను కానీ ఇంత మనస్ఫూర్తిగా అనిపించలేదండి. ఎందుకంటే ప్రతి పూజ మనస్ఫూర్తిగానే చేస్తానండి. ఒక్కొక్క పూజ ఒక్కొక్కలా ఉంటుందండి నాకు. ఎందుకంటే ఇంత సంతోషమండి నాకు. ఇంత బాగా పూజ జరిగింది కదా అనే సంతోషమండి. ఈ పూజలో ఏదైనా ఒక లోపం ఉండొచ్చండి. ఆ లోపాన్ని మాత్రం మీరందరూ నన్ను క్షమిస్తూ ఏదన్నా నేను తప్పు చెప్పినా కూడా, ఎక్కడైనా నేను ఆగిపోయినా కూడా మీరు దాన్ని సరిచేసుకోండి. మనస్ఫూర్తిగా అయితే ఈ పూజను చేసుకున్నా అండి. ఏదైనా తప్పు చేస్తే నా పూజలో లోపం ఏదైనా ఉంటే ఆ భగవంతుడు నన్ను క్షమిస్తాడండి. ఎందుకంటే మనస్ఫూర్తిగా చేసే పూజని ఆ భగవంతుడు కూడా మనతో పాటు ఉంటాడండి. తెలిసి తెలియక ఏదైనా చెప్పినా కూడా మీరందరూ కూడా ఏమీ అనుకోవద్దండి. నేనైతే ఈ పూజను చేసుకున్న తర్వాత అండి, నాకు చాలా సేపటి దాకా ఇవి రాత్రంతా వెలుగుతాయండి. మా అబ్బాయి ఆ కుందుల్లో మొత్తం ఒత్తులు దగ్గరికి చేసి ఒక్క ఒత్తి చేశాడండి. ఒక్క ఒత్తిగా పెట్టి రాత్రంతా చిన్నగా వెలిగేలా చేసేస్తాడండి. ఎందుకంటే వాడికి భయమండి, ఇన్ని దీపాలు వెలుగుతున్నాయి కదా అని. కానీ నేను మాత్రం రాత్రంతా నిద్రపోలేదండి. మీరు ఏమైనా అనుకోండి, నాకు మాత్రం చాలా ఇష్టమండి ఇలాగా. నేను ఏదైనా దేవుడి ఫోన్ చూస్తూ ఉండిపోయానండి. అలాగా దేవుడి పాటలు అలా ఏదన్నా పెట్టుకొని నాకు నచ్చింది పెట్టుకొని చూస్తూ నేను స్వామివారి దీపాలని ఇలా చూసుకుంటూ ఉండిపోయానండి. మళ్ళీ మూడు గంటలకి యథావిధంగా నా పూజనైతే సంబరంగా ఇంకా సంబరంగా చేసుకున్నా అండి. ఎందుకు నిద్రపోలేదు సరోజిని అని మీరు అనుకోవచ్చండి. ఇన్ని దీపాలు వెలుగుతున్నాయండి ఇంట్లో, ఎంత జాగ్రత్తగా చూసుకోవాలండి. చూడండి ఆ నారికేళ్ళ దీపం ఎలా వెలుగుతుందో. అప్పుడు మనకు నిద్ర పడుతుందా అండి? మనం దీపాలు పెట్టినంత మాత్రాన కాదండి, జాగ్రత్తగా చూసుకోవాలి. చూసుకొని నేను పన్నెండున్నర తర్వాత ఎర్రనీళ్లు తీసేసానండి. దిష్టి తీసానండి. నా స్వామి వార్లకి దిష్టి తీసి ఎర్రనీళ్లు తీసి బయట పారేస్తానండి పన్నెండున్నర తర్వాత. అలాగే మేలుకొని ఉండిపోయానండి. అన్ని దీపాలు వెలుగుతున్నాయండి. నాకైతే ఇటు కొబ్బరి దీపం ఎంతసేపు వెలిగిందో అండి, అటు పిండి దీపారాధన కూడా అంతే సేపు వెలిగిందండి. స్వామివారిది ఒక పెద్ద దీపం పెట్టాను కదండి, మధ్యలో అన్నీ చిన్నవి పెట్టాను, ఒకటి పెద్దది మధ్యలో పెట్టాను. ఎంతసేపు రెండు ఒకేలా వెలిగి ఫస్ట్ కొబ్బరి దీపం కొండెక్కింది, ఆ తర్వాత పిండి దీపారాధన కొండెక్కిందండి. ఎంతో సంతోషం అండి ఈ పూజని ఇలా పూర్తి చేసుకున్నానండి. అందరూ కూడా ఈ పూజను చూసి మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మీ చుట్టాలకి బంధువులకి పంపించండి. ఇంతవరకు ఇంత పెద్ద వ్లాగు మీకు పెట్టాను కండి, ఇంత సంబరంగా ఇంత మంచి ఫోటోలు మీకు చూపించానండి. ఫోటోలు ఎవరికైనా నచ్చుతాయండి. మీకు నచ్చితే మాత్రం దీని గురించి కామెంట్ చేయకుండా ఉండొద్దండి. ఎవరైనా కూడా ఇంతలా నేను ఈ వ్లాగు ఇంత మంచిగా చేసుకున్నందుకు, సక్సెస్ఫుల్ అయినందుకు ఆ భగవంతుడిని తలుచుకొని దండం పెట్టుకుంటున్నానండి. నా స్వామివార్లు ఎప్పుడూ నా ఇంట్లో ఇలాగే నిండు కుండలా మా ఇల్లు ఉండాలి. ఒక్కరికి ఎవ్వరికైనా ఒక్కరికి హెల్ప్ చేసేలా నా ఇల్లు ఉండాలి. నా పిల్లలు, నా భర్త అందరూ ఆరోగ్యంగా ఉండి, మేమందరం ఆరోగ్యంగా ఉండి స్వామివారిని ఎప్పుడు ఇలాగే తలుచుకోవాలి. ప్రతి ఇంట హిందువుల ఇంట ఇలాగే పూజ అవ్వాలండి స్వామివార్లకి. ప్రతి హిందువులు ఇలా పూజనైతే నిండుగా చేసుకోవాలండి. ఎప్పుడూ కూడా మనకి కుదిరిన వాళ్ళు కుదిరినంత చేసుకోండి. కుదరని వాళ్ళైతే భగవంతుడు అర్థం చేసుకుంటాడండి. మనల్ని మనకి కుదరకుండా ఉంటే ఆ భగవంతుడు మనల్ని అర్థం చేసుకుంటాడండి. మనకు వీలైనప్పుడు దీపారాధన చేసుకోవచ్చు. ఏమీ ప్రాబ్లం లేదండి. ఎప్పుడూ కూడా నేను ఈ పూజను చేయలేదే, భగవంతుడు మనల్ని శిక్షిస్తాడేమో ఎప్పుడూ అనుకోకూడదండి. మనకి మన గురించి భగవంతుడికి తెలుసండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Video watch.